ఈరోజు అయితే నేనైతే ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. బియ్యం అయితే నానబెడుతున్నాను. గ్లాస్ తీసుకున్నాను, 2 గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడైతే చేద్దాం. ఇక్కడైతే కుక్కర్లో ఎగ్లు అయితే ఉడికిపెడుతున్నాను. 4 ఎగ్లు అయితే ఉడకబెట్టి ఒక 2 విజిల్ పెట్టేస్తాను. చూడండి, ఎగ్ బిర్యానీకి ఏమేమి కావాలంటే బియ్యం తీసుకున్నాను, కారము, ఉప్పు, పసుపు, అల్లం పేస్టు, టమోటా తీసుకున్నాను. ఇక్కడ బిర్యానీ ఆకు, మసాలాలు అన్నీ తీసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇక్కడైతే ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. చూడండి, నేనైతే ఈరోజు అయితే ఎగ్ బిర్యానీ అయితే వేస్తున్నాను. ఫస్ట్ టైం అది ఎలా వస్తుందో తెలియదు. పెరుగు అయితే తీసుకొని రావాలంగా, పెరుగు తీసుకోవాలా. ఇవన్నీ అయితే ఉల్లిగడ్డలు అయితే కోసి పెట్టుకున్నాను ఇక్కడ ఆల్రెడీ. చూడండి, ఉల్లిగడ్డలు కూడా తరిగి పెట్టుకున్నాను. మిగతా టమోటా మిక్సీకి వేసి పెట్టుకుంటాను. ఈరోజు అయితే ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టినాను, పెద్ద కుక్కరు. ఇప్పుడైతే 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అక్కడైతే ఎగ్స్ ఉడుకుతున్నాయి. అంతలోపల అయితే ఉల్లిగడ్డలు వేపుకుందామని 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. చూడండి, అయితే ఎగ్స్ అయితే ఉడికిపోయినాయి. ఆఫ్ చేస్తాను. ఆయిల్ హీట్ ఎక్కినాక అయితే ఉల్లిగడ్డలు వేద్దాము. స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నా. ఎగ్స్ ఉడికింటాయి అనుకుంటున్నా. చూడే, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఉల్లిగడ్డ అయితే వేస్తున్నాను. ఉల్లిగడ్డ ఎర్ర కావాలా. ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వస్తుందో ఏమో. మీరైతే మా వీడియోని సపోర్ట్ అయితే చేయండి. బాగా ఎర్రగా అయినాక అయితే చూపిస్తాను మీకు. టమోటా మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే పచ్చిమిరపకాయ అయితే కోసుకుంటాను. ఇంకా చూడండి, ఇక్కడైతే ఉల్లిగడ్డ అయితే ఎర్రగా అవుతుంది. ఇంకా ఎర్రగా కావాలా. ఇక్కడైతే ఎగ్స్ ఉడికినాయి, పక్కకైతే పెట్టేస్తాను. ఇంకోల్సేస్తాను ఎగ్స్ని, చల్లగా కావాలని సైడ్ పెడుతున్నాను. చూడండి, ఇవి ఇంకా ఎర్రగా కావాలా ఉల్లిగడ్డ. ఇక్కడైతే అన్ని చిన్న చిన్న మసాలా కలరు అన్నీ మనకి ఏం కావాలో అన్ని బిర్యానీకి ఆకు అన్నీ మొత్తం ఉన్నాయి ఇక్కడ. ఉల్లిగడ్డ అయితే ఎర్రగా అయిపోయింది, పక్కకైతే తీస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఎగ్స్ ఒలిచి పెట్టుకున్నాను. కొంచెం కారం వేస్తున్నాను, కొంచెం పసుపు. అదే ఆయిల్లోనే వేస్తాను. అదే ఆయిల్లోనే మనకి బాగా గుల్ల గుల్ల మాదిరిగా వచ్చే వరకు వేసుకోవాలా. మనకి బాగా గుల్ల గుల్ల మాదిరిగా రావాలా, ఎగ్స్ బాగా వేయగల. చూడండి ఇట్లా కావాలా. ఆల్రెడీ అవుతుంది చూడండి. ఇక్కడైతే తీసి పెట్టినాను. ఉల్లిగడ్డ ఎర్రగా అయినవి, బాగా వేయించుకోవాలి ఉల్లిగడ్డ కూడా. ఎగ్స్ కూడా బాగా వేగినాయి చూడండి, ఇట్లా అయినాయి. ఇవి కూడా సైడ్ తీసి పెడుతున్నాను, ఇక్కడ పెట్టినాను. ఒక స్పూన్ ఆయిల్ వేసాను దీంట్లోకి. మనం అంగిట్లో తెచ్చుకునేవన్నీ వేస్తాను. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కినాకైతే బిర్యానీ ఆకు మొత్తం వేసేస్తాను. ఆయిల్ హీట్ ఎక్కింది. బిర్యానీ ఆకు, ఇది మనం తెచ్చుకున్న సాల్ట్, జీలకర్ర, చెక్క మొత్తం వేసేసాను. అవి కూడా రెండుసేపు వేయించుకోవాలా. ఇక్కడైతే టమోటా మనం మిక్స్ చేసి పెట్టుకొని టమోటా వేసేస్తాను. కొంచెం ఎర్రగైనా కానీ అయ్యింది. టమోటా అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను.
కారం ఒక స్పూన్ వేస్తున్నాను. అన్నీ మిక్స్ చేసుకుంటాను ఇవి. కొంచెం ఉడికినాక అయితే పెరిగేస్తాను. చూడండి, కొంచెం ఎర్రగా అయింది. రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. కొంచెం పెరుగు వేస్తున్నాను. సగం కప్పు పెరుగు వేస్తున్నాను. చూడండి, ఇవి బాగా ఉడకల్లా. కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. ఉప్పు వేస్తాను, ఎంత కావాలో అంత, తగినంత. చూడండి, బాగా ఉడకాలి. పచ్చి వాసన అంతా పోవాలి కదా. చూడండి, ఇవన్నీ తర్వాత వేసుకుందాము. బియ్యం వేసి అంతా దగ్గర పడుతుంది. ఇప్పుడైతే నేను బియ్యం అయితే, బియ్యం కాదు, ఎసరైతే వేస్తాను. ఈ గ్లాస్తో మూడు గ్లాసులు వేస్తాను నీళ్ళు. చూడండి, అంతా ఇట్లా బాగా దగ్గరికి అయింది. ఇప్పుడైతే వాటర్ వేస్తున్నాను నేను. ఒక గ్లాస్ బియ్యము, 1.5 గ్లాస్ నీళ్ళు వేసుకున్నాము. చూడండి, వాటర్ వేస్తున్నాను. కుక్కర్లో పెడతాను కదా, అందుకోసం అయితే రెండు. మూడైతే వేసినాను. అంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఉప్పు చూస్తున్నాను. వేసినాను. ఇప్పుడైతే ఎగ్స్ వేస్తున్నాను. చూడండి, ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఫోర్ ఎగ్స్ అయితే వేసినాను. బియ్యం అయితే తీసి పెట్టుకున్నా కదా, అవి అయితే వేస్తున్నాను.
వాటర్ చుక్క వాటర్ లేకుండా వేస్తున్నాను. అయినాక మనం ఇప్పుడు ఎండి మరి ఉల్లిగడ్డ అండి ఇది అంతా మనం ఇట్లా వేసుకుందామండి. అంతా మనం మిక్స్ చేసుకుందామే, ఎందుకంటే రసము అంత ఉంటుంది కదా. ఇప్పుడైతే విజిల్ పెట్టేస్తాను, ఇంకా ఒక 2 విజిల్లు. చూడండి, ఎగ్ బిర్యానీ విజిల్ అయితే పోయింది, నేనైతే తీస్తున్నాను. చూడండి, ఇలా వచ్చింది ఎగ్ బిర్యానీ. చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చేసినాను, నేను చేసింది కూడా ఫస్ట్ టైం. ఇదైతే టేస్ట్ అయితే చేస్తాను. అంత లోపల అయితే పెరుగు పచ్చడి చేస్తాను. ఎగ్ బిర్యానీ మా ఇంట్లో ఈరోజు పెరుగు పచ్చడి అంతే. చూడండి, నేనైతే ఇప్పుడు పెరుగు పచ్చడి అయితే చేస్తున్నాను. ఇక్కడైతే పెరుగు తీసుకున్నాను, పెరుగు కాదు ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ కోసుకున్నాను. ఇక్కడైతే పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను. మనం ఎంత కావాలో అంత పెరుగు అయితే వేస్తున్నాను. ఇది చిలికేది ఉంటుంది కదా, దీంతో అయితే ఇట్లా చిలకల్లా అంత పెరుగు అంతా విడిపోతుంది. ఇంకా కొంచెం వేస్తున్నాను నేను పెరుగు అయితే. పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది ఎగ్ బిర్యానీలోకి. చూడండి, కొన్ని వాటర్ వేస్తున్నాను. చూడండి, నైస్ ఉప్పు కొంచెం వేస్తున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయ వేస్తున్నాను. చూడండి, చాలా సూపర్గా ఉంటుంది పెరుగు పచ్చడి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇట్లా. ఉప్పు కూడా అయింది.
ఆ?
ఏనా
ఏం చేస్తున్నావా? ఎగ్ బిర్యానీ?
ఎగ్ బిర్యానీ చేసాను చూపి. పెరుగు పచ్చడి నేను ఎప్పుడైతే టేస్ట్ చేసి చెప్తాను ఎట్లుందో.
పెరుగు పచ్చడి. ఉమ్, ఉమ్,
ఫస్ట్ టైం తినడము, తిన్నాను మా అక్క చేసిందే, నేను ట్రై చేయడం ఫస్ట్ టైము.
ఉమ్, ఉమ్, ఉమ్. మా ఎట్లుంది మా?
చాలా బాగుంది, కాలుతుంది.
ఉమ్. బాగా చెప్పమా.
పెరుగు పచ్చడి ఎగ్ బిర్యానీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి.
బిర్యానీ.
మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ సపోర్ట్ అయితే చేయండి. బాయ్.
బాయ్.